అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఇదిగోండి, వర్షం అయితే కొంచెం వెలిసింది. ఓ నాలుగైదు రోజుల నుండి కంటిన్యూగా వర్షాలు పడతా ఉన్నాయి కదా, కొంచెం అయితే వర్షం అయితే కాసేపు అయితే కరుణించింది అనమాట. ఎందుకంటే వాన ఎక్కువ ఏమొస్తలేదు, చిరుజల్లులానే వస్తుంది, కానీ కంటిన్యూగా వస్తుంది అనమాట. ఒకసారి అయితే పైకి వచ్చాను. ఇదిగోండి, మీకు చెప్పాను కదా, మనకి డ్రాగన్ మొక్కకి చాలా పూత వస్తే కూడా మనకి ఎక్కువగా కాయలు ఏం కన్వర్ట్ కావు, ఎక్కువ వచ్చాయని హ్యాపీగా ఫీల్ అవ్వద్దని చెప్తాను కదా. ఒక కొమ్మకి ఒకటి లేదా రెండు వస్తే సరిపోతుంది, ఎక్కువగా వస్తే అవి చిన్న చిన్న కాయలుగా వస్తాయి. కానీ ఇక 1, 2, 3, 4 వచ్చాయి, ఇక్కడ ఒకటి 5 వచ్చాయి, కానీ 5లో కలిపి ఒకటి మాత్రం వచ్చింది. చాలా హ్యాపీ, అది పోయిందని నేను అస్సలు ఏం బాధపడట్లేదు. ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ వచ్చేసి 2 వచ్చాయి, ఒకటి లేదా 2 ఎనఫ్. లాస్ట్ ఫైనల్ అంటే 3, అంతకు మించి వస్తే ఆ యొక్క కాయ సైజు పెద్దగా రాదనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది, ఆల్రెడీ ఆ కొమ్మకు ఒకటి వచ్చి నుండి అక్కడ, కానీ అది పోయినా సరే, ఎందుకంటే ఈ కాయ మంచి హెల్తీగా వస్తుంది అనమాట. ఈ కొమ్మకైతే ఏమీ రాలే, అక్కడ కూడా ఆల్రెడీ ఒకటి ఉంది. ఎందుకంటే ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్కటి సరిపోతుంది. అక్కడ ఒకటి ఉందా, ఇదిగోండి దీనికి వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వచ్చింది, దీనికి వచ్చేసి ఇంకొక, అట్లా ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్కటి ఉంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా రావడం కూడా అలానే వచ్చాయి ఒక్కొక్క కొమ్మకి. ఇదిగోండి దీనికి 3 వచ్చిండే కానీ పోయినాయి. ఇదిగోండి దీనికి వచ్చేసి ఒక్కటైతే ఉంది. అంటే ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్కటి ఉంటే సరిపోతుందని చెప్పాను కదా. ఇదిగోండి ఈ కొమ్మకైతే ఇదిగోండి ఇది ఉంది. ఇదిగోండి ఈ పెస్ట్, ఈ పురుగు అయితే బాగా వస్తూ ఉంటుంది అసలు. ఆ పురుగుని చంపాలన్నా నాకు భయం, అసలు చంపలేకపోతాను. అదేంటంటే అన్ని కాయలు తినేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే మనము మిర్చి బజ్జీ చేసుకుందాము. వర్షం పడుతుంది కదా, మిర్చి బజ్జీ తినాలనిపించింది, అందుకోసం అయితే నేను పైకి వచ్చాను. పువ్వులు అయితే ఏమి ఎక్కువ ఏమొస్తలేవు. మిరపకాయలు మన తోటలో వచ్చినట్టు మిరపకాయలు తెంపుకొని పోయి మిరపకాయ బజ్జీ చేయాలనిపించింది. ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది, మధురంగా ఉంటుంది. మన చేతులతో పెంచినటువంటి మొక్కలు కదా, ఆ ఫీల్ బాగుంటుంది. ఎందుకంటే పువ్వులు అయితే తక్కువగా వస్తాయి, ఎందుకంటే వర్షాకాలంలో వర్షాలు కంటిన్యూగా పడే టైంలో తగ్గుతాయి, తర్వాత మళ్ళీ వర్షాలు తగ్గిపోతాయి చూడండి, అప్పుడు మళ్ళీ పెరుగుతాయి. ఎందుకంటే దానికి ఫోటోసింథసిస్ కావడానికి ఎండ ఉండాలి కదా, ఎండ లేకపోతే పాపం అవి మాత్రం ఎక్కడికి వెళ్ళి వస్తాయి, రావు. అందుకోసం అన్నమాట. మళ్ళీ కొంచెం దొడ్డుగా ఉన్నవి, కొంచెం స్ట్రైట్గా ఉన్నవి చూసి తెంపేసుకుందాము. యాక్చువల్గా నిన్న నేనే పప్పుచారులకని తెంపా అనమాట, అందుకనే పాపం కొన్ని కొన్ని ఉన్నాయి. కొన్ని మస్క్ మిలాన్ పెరగట్లేదు ఏంటో. ఇదిగోండి మస్క్ మిలాను ఎంత ఉందో అంతే ఉంది అసలు. అది ఎందుకు పెరగట్లేదు అర్థం అవ్వట్లేదు, కానీ కాయనైతే పెరగట్లేదు. పైనది అంతే ఉంది, కిందిది కూడా అంతే ఉంది. ఒక్కోసారి అంతే మనం బాగా ఇష్టంగా వావ్ వావ్ అనుకుంటాం చూడండి, మంది మనకే దిష్టి అవుతుందేమో అనిపిస్తుంది.
చూస్తున్నా అనమాట. కిందికే ఉంటాయి కదా కాయలు, మనం కాస్త వంగి చూస్తే తెలుస్తాయి. మన దొడ్డుగా ఉండి పొడువుగా ఉంటే తీసేసుకుందామని. ఇంట్లో ఉన్న మిరపకాయలు అవి కూడా ఇట్లాంటి మిరపకాయలే, కానీ నాకు నా చేత్తో నేను పెంచినటువంటి కాయలతో మిరపకాయ బజ్జీ చేసుకోవాలనిపించింది అనమాట. ఆ యొక్క ఫీల్ చాలా బాగుంటుంది. ఇంకోటి లాస్ట్ వీక్ కూడా మార్కెట్కి పోలేదు. ఈరోజు కూడా సాటర్డే మార్కెట్, కానీ మబ్బుగా ఉంది కదా, పాపం పొద్దున్నే వాన పడుతుంది. అదే పోదామా అంటే మా ఆయన ఒకటి ఇంత వాన పడుతుంటే పాపం వాళ్ళు కూడా ఎడికెళ్ళి తీసుకొస్తారు కూరగాయలు, వాళ్ళు కూడా ఎండ ఆడేడ నిలబడి అమ్ముతారు అని. అది కూడా కరెక్టే కదా అనిపించింది. మెయిన్ ఫ్రూట్స్ ఏం లేవు తినడానికి, క్యారెట్ కీరా ఉన్న తెచ్చుకుందాంలే అనిపించింది. చూసారా, రైతు లేకపోతే మనం జీరో. ఇదిగో నేను పొద్దున్నైతే వంకాయలు తెంపుకపోయి వంకాయ ఆలుగడ్డ టమాటా చేసిన చాలా బాగా వచ్చింది. దీనికి కూడా 6 వచ్చినాయి, 3 4 5 6 7 వచ్చినాయి. ఏడిట్లలో 2 వచ్చి చాలు. ఆగమ్మ, దీనికి ఒక్కటి వచ్చింది, దీనికి కూడా ఒకటే ఉన్నట్టుంది, దీనికి ఏం రాలేవు కూడా. దీనికి వచ్చాయి ఫస్ట్ మస్తు వచ్చినాయి. నేను హ్యాపీగా ఫీల్ అయితే మా ఆయన కన్నా వస్తాయి అవేం రావులే అన్నాడు. తెలుసులే అమ్మ కానీ అది తృప్తి అన్నాను. ఇదిగోండి ఈ కొమ్మకి 1 2, ఈ కొమ్మకి ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది, ఈ కొమ్మకి వచ్చేసి ఇది ఒకటి ఉంది. చాలు సరిపోతాయి. ఇంకా మనకి ఆశ అవసరం లేదు, అత్యాశ అవసరం లేదు, ఆశ చాలు. ఎందుకంటే వంకాయలు ఇంకేమైనా ఉన్నాయని మర్చిపోయినా అని చూసినా. ఇంక ఇప్పుడు చేసేది ఏం లేదు. మిరపకాయలు తెంపుకున్నాను కదా, దాంతోపాటు ఏంటి వామాకు తెంపుకుందాము. వామాకు బజ్జీలు కూడా కొన్ని వేసి, కొన్ని మిరపకాయ బజ్జీలు, మనిషికి ఒక 3 మిరపకాయ బజ్జీలు, కొన్ని వామాకు బజ్జీలు సూపర్గా ఉంటుంది. వామాకు కూడా ఆరోగ్యం చాలా మంచిది. ఇంతకుముందు ఎప్పుడు తినకపోయేదాన్ని కానీ ఈ మధ్య వాటర్లో వేసుకొని తాగుతున్నాము. టీ తాగడం మానేసాక ఈ పని చేస్తున్నాం అనమాట. ఏదైనా మనకి ప్రకృతి చాలా నేర్పిస్తుంది, కరోనా చాలా నేర్పించింది కదా మనకి. ఇంకొక కొమ్మ తెంపుకుందాం, బుజ్జిది కొమ్మ, లేదంటే ఆకులు తెంపుకుందాం. కొమ్మ తెంపితే వేస్ట్ అవుతుంది. యాక్చువల్గా మన దగ్గర చాలా ఉంది, అన్నీ తీసేసా, ఒకటే ఒక చెట్టు ఉంచా అనమాట. ఒక్క చెట్టున మనకు మస్తు. అయ్యో ఎరికి ఎరికి చక్రంలాగా ఉరుకుతా ఉన్నాం. ఇంకొకటి మస్తు బజ్జీలు, మనిషికి 3 4 అయితే. ఇదిగోండి ఈ చెట్టు కూడా చాలానే వచ్చిండే కదా, పూత చూద్దామేను. వచ్చినాయి ఏం దీనికైతే ఏం వాడిపోలేవు, వచ్చినవన్నీ ఆగాయి. ఎందుకంటే దీనికి రావడమే తక్కువ వచ్చాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడేమో 2 వచ్చాయి. ఓకే, ఇక్కడ 2, ఇక్కడ 3 వస్తే ఇది ఒకటి పోయింది, అవి 2 ఉన్నాయి చాలు. ఇక్కడ ఇంకెక్కడనో అనిపించింది ఉండే.
ఒక్కోసారి మనం చూస్తాం కనిపిస్తే, తర్వాత మళ్ళీ ఎంత వెతికినా దొరకవు తెలుసా. ఇక చూడండి రెయిన్ లిల్లీ ఎంత బాగుందో, వైట్ సూపర్గా ఉంటాయి తెలుసా రెయిన్ లిల్లీస్ అయితే. అప్పుడు వచ్చినప్పుడు చూశాను భూమిపైన ఏమైనా వానపాములు. ఇదిగోండి నేను నిన్న తులసిమాల వేసా కదా వెంకన్న స్వామికి, ఈ చెట్టు ఉండే అనమాట, చాలా పెద్దగా ఉండే, తెంపేసి కట్ చేసి వేసా. మనకు అందుకే మన తోటలో తులసి మొక్కలు పెట్టుకోవాలి. మంచి తులసి వనం ఉంటే మనకు కూడా చాలా పీస్ఫుల్గా ఫ్రెష్ హెయిర్ వస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంది, పక్క వాళ్ళకి మంచి ఫ్రెష్ హెయిర్ చాలా బాగా వస్తుంది. ఎందుకంటే తులసి మొక్క మనకి గాలిని కూడా మంచి ప్యూరిఫై చేసేటువంటి గుణం ఉంటుందన్నమాట. ఇదిగోండి దానిమ్మలు బాగానే వస్తున్నాయి, కొన్ని కొన్ని రాలిపోయినాయి కూడా బాగానే కొమ్మలు, ఏంటి పిందెలు రాలిపోతున్నాయి. ఎందుకంటే కంటిన్యూస్గా వర్షాలు పడితే పిందెలు ఇదిగోండి వచ్చే కాయ కావాల్సిన పిందెలే రాలిపోతాయి అనమాట. హెవీ రెయిన్స్ వల్ల, కంటిన్యూస్ రెయిన్స్ వల్ల రాలిపోతూ ఉంటాయి. ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత అయితే రాలిపోవు, కానీ ఇదిగోండి ఈ స్టేజ్లో అయితే రాలిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి దీనికి ఇక్కడ రెండు వచ్చినుండే కదా అది ఆగింది, ఇక్కడ ఒకటి వచ్చినుండే అది కూడా ఆగింది. అంతే, దానికి మూడే వచ్చినాయి, ఆ వచ్చిన మూడు మంచిగా ఆగినాయి. ఇదిగోండి ఈ పువ్వులు కూడా మంచిగా అనిపిస్తాయి. వానలు కంటిన్యూగా పడితే ఏంటంటే పువ్వులు అనేటువంటివి మొత్తం అంతా ఇలానే అయిపోతాయి. ఇదిగోండి కంటిన్యూగా వర్షాలు పడితే నేను వేసింది కిచెన్ వేస్ట్లో కదా, కిచెన్ వేస్ట్ అంటే కారిపోతుందని దానిపైన క్యాప్స్ పెట్టేశాను. దాంట్లో ఆల్రెడీ మొక్కలు పెట్టుకున్నాను, టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా అట్లా వేసాను అనమాట. ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు మన కిచెన్ వేస్ట్ అంతా ఉత్తనే కారిపోతుంది, దానికోసం అనమాట. ఇదిగోండి రెయిన్ లిల్లీస్ చూడండి ఎంత బాగున్నాయి, వైట్వి. ఇవి కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల ఇవి మురిగిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఎంత బాగున్నాయో. పింక్వి చూడండి, పింక్వి నిన్నటివి అనుకుంటాను, అందుకే ఈ స్టేజ్కి వచ్చేసాయి. కొన్ని ఉన్నాయి కనకమరాలు. మనకి ఏంటంటే ఎక్కువగా కంటిన్యూగా వర్షాలు పడుతూ ఉంటే ఫోటోసింథసిస్ జరగదు కాబట్టి ఏ మొక్క అయినా కానీ దానికి కావాల్సిన పువ్వు కాయలు అయితే తక్కువగా ప్రొడ్యూస్ చేస్తాయి అనమాట, ఎక్కువనైతే ప్రొడ్యూస్ చెయ్యదు. ఇంకోండి ఈ మొక్క కూడా చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. ఈ యొక్క పూలు బుజ్జి బుజ్జిగా ఉంటాయి కానీ చాలా మంచిగా అనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ మీకు చూపించాను కానీ చెప్పలేదు. ఇదిగోండి ఈ చిన్నది దానిమ్మ మొక్క, కాయలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇక్కడ ఒకటి ఏదో కాయగా కన్వర్ట్ అవుతాయి అనుకున్నాను, కానీ ఇంక ఇవన్నీ నార్మల్ పువ్వులే ఉన్నాయి, అవన్నీ రాలిపోయేవి. చూడండి ఎన్ని పువ్వులు రాలిపోయాయి దానిమ్మ పువ్వులు. కొన్ని కొన్ని మొక్కలకి ఏంటంటే ఓన్లీ బాయ్ ఫ్లవర్స్ వస్తాయి, గర్ల్ ఫ్లవర్స్ రావు. ఇదిగోండి లాస్ట్ నేను దుంప పెట్టాను కదా, దుంప పోయినట్టు అనిపించింది, చూద్దాము. ఏ మొక్కనే రీపాటింగ్ చేసినప్పుడు కొంచెం డల్ అయిపోయి మళ్ళీ రికవర్ అవుతుంది. పూత మంచిగా వస్తుంది. మనం ఎప్పుడైనా మొక్కను ఎప్పటికప్పుడు క్రూన్ చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇంకోటి కొన్ని అక్కడక్కడ నిన్న టమాటా మొక్కలు ఉంటే అవి తీసుకొచ్చి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మన కిచెన్ వేస్ట్లో వస్తూ ఉంటాయి కదా మొక్కలు, వాటిని అయితే మళ్ళీ పెట్టేసుకున్నాను. ఇదిగోండి పుదీనా చూడండి ఎంత ముద్దుగా వస్తుంది. ఇదిగోండి ఉల్లి పువ్వు, ఉల్లి పువ్వు చూడండి ఎంత ముద్దుగా ఉందో.
జామాకు పొట్లాలు కూడా చాలా బాగుంటాయి. ఈ మధ్య చాలా రోజులు ఈ మొక్క కూడా ఇంకో రెండు మొక్కలు ఉంటాయి, పూత వస్తుంది, పూత రాలిపోతుంది, అస్సలు ఉండదు. అక్కడ చూడండి గులాబీ, వైట్ గులాబీ చాలా బాగుంటుంది. ఇదిగో ఈ మొక్కనైతే లోపలికి ఉంటుంది, ఎప్పుడు దీన్ని మర్చిపోతాను. యాక్చువల్గా నిన్న చాలా చాలా మంత్స్ నుండి దీనికి ఏం పువ్వులు రాలే, అసలు కుండి ఖాళీగా ఉంది అనుకున్నా నేను. ఇదిగోండి గులాబీ చూడండి బాగుంటుంది. అదొకటే మిగిలిపోయింది ఇంకా మన దగ్గర గులాబీ, అన్ని గులాబీలు పోయినాయి. ఈరోజు ఏదో చిన్న ఆశతో చూస్తున్నాను, ఏదైనా ఒక్కటన్నా ఆగిందేమో చూద్దామను. నేనేం ఆగను అంటుంది. ఇదిగోండి ఒక వర్షం తర్వాత చూడండి ఎంత ముద్దుగా అయిందో గోరింటాకు మొక్క. గోరింటాకు ఎంత ముద్దుగా అయిందో, దానికి పెస్ట్ కూడా రావడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో కట్ చేసి పెట్టుకోవాలి గోరింటాకు, కానీ సూపర్గా ఉంటుంది.